రాష్ట్రానికి పట్టిన మరో శని, మరో దరిద్రం, మా రోజా. ఎందుకన్నానంటే ఈ మాట సరే తర్వాత చెప్తా ఎందుకన్నాను. రోజాపై బగ్గుమన్న వైసీపీ నేతలు నగరి నియోజకవర్గంలోనే, సొంత నియోజకవర్గంలోనే దాదాపు ఐదు మండలాల నాయకులు నిన్న ప్రెస్ మీట్ పెట్టి చక్కగా రోజా అవినీతి బాగోతం మొత్తం బయట పెట్టేసి, వాళ్ళ అన్నదమ్ములు అవినీతి, రోజా అవినీతి బయటెట్టేసి, రోజాకి కానీ టికెట్ ఇస్తే ఖచ్చితంగా మేమే ఓడిస్తాం అని చెప్పి నన్ను ప్రెస్ మీట్ పెట్టారు. జనరల్గా అయితే ఈ పాటికి వచ్చేయాలి. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా, లేదంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా, లోకేష్ గారు మాట్లాడినా ఎగేసుకుని వచ్చేసి మీడియా ముందు మాట్లాడుతూ ఏదో నాలుగు బూతుపదాలు బూతుపదాలు మాట్లాడేసి వెళ్ళిపోద్ది. మరి ఎందుకు నిన్నటి నుంచి అడ్రస్ లేదు అసలు రోజా. నిన్న పెట్టారు దాదాపు నిన్న మధ్యాహ్నం, నిన్న సాయంత్రం పెట్టినట్టున్నారు ప్రెస్ మీట్. ఇవాళ కూడా దానిపైన స్పందించట్లా. నార్మల్గా అయితే ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు నా మంగళగిరిలో ఎందుకు పోటీ చేస్తున్నావు లోకేష్, లేదంటే బాబు కుప్పంలో ఎందుకు పోటీ చేస్తాడు, పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తాడని చెప్పేసి నువ్వు అవుతూ ఉంటుంది. ఇప్పుడు నీ సొంత నియోజకవర్గంలో ఐదు మండలాలు అంటే ఆల్మోస్ట్ నియోజకవర్గం మొత్తం ఇంచుమించుగా ప్రెస్ మీట్ పెట్టి నీ బాగోతం మొత్తం బయటెట్టారు. వచ్చి సమాధానం చెప్పు, మంత్రివి కదా. నేను ఎలాంటి అవినీతి చేయలేదని చెప్పని అడుగుతావు కదా, మాట్లాడతావు కదా. ఆ గెలుపులో కూడా రోజా పాత్ర ఏమీ లేదు, అంతా మా కష్టమే. రోజాను కష్టపడి మేము గెలిపించాము. గెలిపించిన తర్వాత వాళ్ళ అన్నదమ్ముల అవినీతికి మేము అడ్డుపడుతున్నామని చెప్పేసి అని మమ్మల్ని కొద్ది కొద్దిగా దూరం పెట్టుకుంటూ వెళ్ళింది. ఇవాళ మొత్తానికి దోచేసుకుంటున్నారు కాబట్టి రోజాకి టికెట్ ఇస్తే మేము చెయ్యం. పెట్టు ప్రెస్ మీట్ పెట్టు. ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు మాట్లాడిన మాటలకి నువ్వు ఏ విధంగా ఆన్సర్ చెప్తావో చెప్పు, సమాధానం చెప్పు ప్రజలకి. అంటే నేను మాట్లాడితే శుద్ధపోసని, నేను అవినీతి చేయాల్సిన అవసరం నాకు లేదు, నేను ఎలాంటి అక్రమాలు చేయలేదు, నా కొడుకు కారు కానీ, లేదంటే మా ఆయనకి కారు కానీ, లేదంటే నేను కట్టుకున్న బంగ్లాలు కానీ అని నా కష్టార్జితంతో కట్టుకున్నానని చెప్పేసి మాట్లాడావు కదా నిన్న దాకా. మీ సొంత నాయకులే, నీకు నీ కూడా తిరిగిన నాయకులే చెప్తున్నారు నీ గురించి. వచ్చి సమాధానం చెప్పు, తర్వాత మాట్లాడదాం మనం చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, లోకేష్ గారి గురించి. ఆ నాలుగు బూతు మాటలే కదా మనకి ఎప్పుడు మాట్లాడేది, వాటి గురించి తర్వాత మాట్లాడదాం కానీ వచ్చి సమాధానం చెప్పు. మళ్ళీ పెద్ద మొత్తైదులోకి వచ్చేసి లేదు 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 నేను అసలు అవినీతి అంటే నాకు తెలియదు, మరి ఇదేంటో. నిజంగా చాలా సంతోషంగా ఉంది నాకైతే కనుక. రాష్ట్రానికి పట్టిన దరిద్రంలో నువ్వు దానివి. స్త్రీ జాతికి అదేదో పదం ఉంటుంది, మచ్చమాట నువ్వు. నిజంగా నీకని టికెట్ ఇవ్వకపోతే చాలా సంతోషం. కొద్దిగా రాజకీయాల్లో విలువలు పెరుగుతాయి నన్ను అడిగితే. ఇప్పుడు నీలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే పూర్తిగా విలువలు దిగజారిపోయినట్టే, పోయినట్టే. నేను పక్కన పెడితేనే మంచిది నాకు తెలిసి అయితే.
నీకు బదులు కొద్ది గొప్ప చదువుకున్న వాళ్ళు ఆ వైసీపీ తరఫున ఎవరిని పెట్టినా కానీ, ఇంకా చాలామంది ఉన్నారు కదా మహిళా నాయకులు, వాళ్ళు ఎవరిని పెట్టినా కానీ కొద్దిగా సంస్కారవంతంగా మాట్లాడతారు. రాష్ట్రం పరువు పోదు మెయిన్. లేదంటే ఎక్కడ చూసినా మన చచ్చే. రోజా అంటారా మంత్రి అంట, నోటికి అసలు అద్దు అదుపు లేకుండా మాట్లాడుతుంది, ఏది పడితే అది మాట్లాడుతుంది. ఆడదైపోయింది. కానీ సీనియర్ నాయకుల్ని మగోళ్ళైనా ఆడోళ్ళైనా కానీ నోటికొచ్చింది మాట్లాడేయడమే, బొడ్డు కోసి పేరెట్టింది అలాగా. ప్రతి దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది కదా రోజా. సర్లే ఈ సొల్లంతా వద్దు కానీ నీకు టికెట్ ఇవ్వకపోతే టపాసులు కలుపుతా నేనైతే. నీకు టికెట్ లేదని ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారితో కూడా మాట్లాడారంట వాళ్ళు. సరే అన్న మీ ఇష్టం, మీరు ఎలా చెప్తే అలాగే చేద్దామని చెప్పేసి అని అన్నాడంట అన్నాడంట వాళ్ళతో హామీ ఇచ్చాడంట వాళ్ళకి. నిజంగా నీకు టికెట్ ఇవ్వకపోతే థౌజండ్ వాళ్ళ తెచ్చి వెలిగించేనా, వెలిగించి డ్యాన్స్ చేస్తాను అక్కడ నేను. రోజాకి టికెట్ లేదు హ్యాపీ, అది అధికారంగా కన్ఫర్మ్ అయిందనుకో మా ఆనందానికి హద్దులు ఉండమాట. ఇంకా ఆహా థౌజండ్ వాళ్ళ రోడ్డు మీద ఎట్టేసి ఎగిరి గంతులేసాను నేనైతేనే సగం దరిద్రం వదిలిపోయిందని చెప్పేసి నేను ఎందుకు అనుకుంటున్నావేమో నువ్వు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు నువ్వు టపాసులు పేల్చి కేకులు కట్ చేసి తినిపించుకున్న గుర్తుందా? దానికి రెండంతలు ఎక్కువ చేస్తాం మేము, మామూలుగా చెయ్యం. ఎగరేతలో మామూలుగా ఉండదు. నీ ఇంటి ముందే కలుస్తాం అవసరం తెలుసా నీకు. నగర్లో ఉన్నావు ఎక్కడ ఉన్నా సరే పనికి మళ్ళీ వచ్చి సమాధానం చెప్పి తగలడు. మంత్రిగా ఉండి సొంత నాయకులే మన మీద నిందలేస్తున్నారంటే కనీసం సమాధానం చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్రెస్ మీట్ పెట్టి చెప్పు నీట్గా. వాళ్ళని బుజ్జగించుకుంటావో, లేదంటే వాళ్ళు మాట్లాడిన మాటలు అవాస్తవాలని ఏడుస్తావో, లేదంటే దమ్ముంటే ఆధారాతో రండి అని చెప్పేసి మళ్ళీ ఇప్పటిలాగే మురిగేస్తావో, వాళ్ళని వాళ్ళని మాత్రం బూతులు తిట్టావు. తెలుగుదేశం పార్టీ నాయకుల్ని లేదంటే చంద్రబాబు నాయుడు గారిని తిట్టినట్టు వాళ్ళని బూతులు తిడితే నీకన్నా ఎక్కువ బూతులు మాట్లాడతారు వాళ్ళు. నీ చరిత్ర మొత్తం బయటెట్టేస్తారు. అర్థమైందా? మామూలుగా బయట పెట్టరు, సిగ్గుతో చచ్చిపోతావు తర్వాత. ఎందుకంటే నీ బాగోతం మొత్తం వాళ్ళకి తెలుసు, నీ చరిత్ర మొత్తం నీ చిట్టా మొత్తం వాళ్ళ చేతుల్లో ఉంది. అందుకే వాళ్ళు అంత ధైర్యంగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు తెలుసా నీకు. మళ్ళీ మురిగేసావు కనుక అది మర్చిపోయి ఆ బూతులు తిట్టేసామంటే మొత్తం చిట్టా మొత్తం బయటెట్టేస్తారు. వాళ్ళు ఇంకా కొద్దిగా మొహమాటానికి కొంచెమే మాట్లాడారు, పులుగా కూడా మాట్లాడాల. మాట్లాడితే మనం ఇందులోనే దూకి తప్పని చచ్చిపోవాలా. ఏ రోజా వెయిటింగ్ మాట నిన్నటి నుంచి చూస్తున్నా, ఎక్కడన్నా మాట్లాడుద్దేమో దాని గురించి అని చెప్పేసాను. మాట్లాడడం కనబడట్లా. ఒకసారి వచ్చిపో అమ్మ మిరుపుతేగా వినాలని ఉంది.